యోగాసనాలు, శరీర ఆరోగ్య సూత్రాలు పాటిస్తే పరిపూర్ణ ఆరోగ్యం. ఇంటర్నేషనల్ ఒమోజియా యునైటెడ్ యంగ్స్టర్స్ అసోసియేషన్ ఐఏయువైఎస్ఏ ఆధ్వర్యంలో శుక్రవారం యూట్యూబ్, ఆన్లైన్ జూమ్ ద్వారా ప్రముఖ యోగా గురువు శ్రీపరమోజీ బ్రహ్మశాస్త్రజ్ఞ సహకారంతో యోగా ఫర్ యూత్ పేరిట యోగా డే నిర్వహించారు. ఈ యోగా సాధనలో యోగా గురువు శ్రీపరమోజీ బ్రహ్మశాస్త్రజ్ఞ యోగా ప్రాముఖ్యత వివరిస్తూ యోగా ఆసనాలు, శరీర ఆరోగ్య సూత్రాలు పాటిస్తే పరిపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుందని చెప్పారు. అనంతరం ఇంట్లో స్వతహాగా ప్రతిరోజు ఉదయం సాధన చేసేలా కొన్ని యోగాసనాలు, ధ్యాన ముద్రలు నేర్పించారు. ఈ యోగా సెషన్లో యువత పాల్గొని యోగ సాధన చేసి ప్రస్తుతం సామాజిక మాధ్యమాలు యూట్యూబ్, జూమ్ ద్వారా యోగా ఏర్పాటు చేసిన ఐఏయుఎస్ఏ కోర్ టీం వారికి కృతజ్ఞత తెలిపి హర్షం వ్యక్తం చేశారు.